అయ్యా, చిన్న పాప కాలేజీ నుంచి ఎవరో ఇద్దరు కుర్రాళ్ళు మిమ్మల్ని కలవడానికి వచ్చారయ్యా.
రమ్మను.
వీళ్ళేనండి అయ్యా.
Good morning sir.
ఏం కావాలి?
సో బేసిక్ గా మా కాలేజ్లో యాన్యువల్ డేకి డ్రామా వేస్తున్నాం. అందులో హీరోయిన్ క్యారెక్టర్ గా మన అమ్మాయి సహస్రనేమని ప్రిన్సిపల్ గారు పంపారు.
ఒరే కుర్చీలు తాండ్రా.
అయ్యో పెద్దవారు, కిందే కూర్చుంటాం.
ఏ కథను డ్రామాగా చేస్తున్నారు?
అదేనండి, రామాయణము మహాభారతము మిక్సీలేసి గిరగిర తిప్పే తెలగుంటదో అలాగుంటదండి.
ఇదో వెరైటీ డ్రామా.
అమ్మా, ఏదో వెరైటీ డ్రామా వేస్తున్నారంట దా బిందు గాని.
ఇప్పుడు దాకా ఎన్నో రామాయణం చాలరా బాబు, గుడ్డమ్మాయికి టిఫిన్ పెట్టాలి. కూర్చున్నావుగా.
ఓ ఇక్కడే ఉంది.
ఈ మధ్య కుర్రాళ్ళు బాగా రాస్తున్నాయా?
ఆ, వేషాలు కూడా బానే వేస్తున్నారు, కానివ్వండి.
ఓపెన్ చేస్తే కృష్ణుడు సీతను ఎత్తుకెళ్తాడు సార్. సీత అంటే మన శాస్త్రే.
ఏంటి, సీతను కృష్ణుడు ఎత్తుకెళ్ళాడా?
ఒరేయ్ అబ్బాయి,
అమ్మా, ఇక్కడ హైలైట్ ఏంటో తెలుసా?
దానికేంలే, ఇక్కడ నీ చిన్న కూతురు కూడా జంపురా బాబు.
ఏంటి మావా నా టైము? ఆ రోజు ట్రైన్ నుంచి జంపు, ఈ రోజు ఇంటి నుంచి జంపు.
అన్ని చోట్ల వెతికావా?
అన్ని చోట్ల ఎతికాను రా, ఎక్కడా కనపడలేదు.
ఇది వీళ్ళిద్దరు ప్లాన్ అయి ఉంటుంది. ఇద్దరిని ముక్కలు ముక్కలుగా నరికి నూతులు పడేయండిరా. రేయ్, కార్లు తీయండిరా. బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ అన్ని చోట్ల ఎత్తుకండి.
ఆగండ్రా, చిన్న కుర్రాడు, నేను చూసుకుంటా.
ఎవడు భయ్యా కుర్రోడు? Student, student power. Basketball player ని కొడితే ఎక్కడికి వెళ్తావో నీకే తెలియదు. ఫైటర్ ని తంతే ఒక్కొక్కడికి బొక్కలు ఇరుగుతాయి రో. ఏంటి ఏమన్నా చిన్న కుర్రోడు చూసుకుంటావా? చూసుకోరా, చూసుకో చూసుకో.
రేయ్, వాడు రాకుండా నువ్వు వచ్చావేంట్రా?
అయ్యా, మీరు చెప్పినట్టే అందరిని కొట్టి నూతిలో పడేసిండయ్యా.
మరి నిన్ను వదిలేశాడేంటి?
మీకు చెప్పడానికి ఎవరో ఒకరు ఉండాలి కదయ్యా.
ఎలా తప్పించుకుందిరా?
ఇదిగో ఇలా మీరే నిచ్చినేసి మీరే పారిపోయేటట్టు చేసి మీరే క్వశ్చన్ వేస్తే ఎవరికి యూజ్ అంకుల్? మళ్ళీ క్లారిటీ లేని సీన్కో ఫైట్ ఒకటి. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఈ నిచ్చెన ఎవడేశాడ్రా ఇక్కడ?
అక్కడ అమ్మాయి అడ్డంగా ఉందని మీరే కదా అన్నారు. అక్కడ తీసేశారు, ఇక్కడ వేసేశారు. అబ్బా.
అన్నం తింటే ఆకలి తీరుతుంది, నీళ్లు తాగితే దాహం తీరుతుంది. నిలకడలేని అమ్మాయిని ప్రేమిస్తే ఇదిగో ఇలా దోల తీరుతుంది. ఇప్పటి వరకు నాకు నచ్చని పనులు చేసినా ఎందుకు ఊరుకున్నానో తెలుసా? వాటితో నువ్వు హ్యాపీగా ఉన్నావు కాబట్టి. చిన్నప్పుడు నీకు నడక నేర్పించడానికి నీ చేయి పట్టుకున్నాను. ఇప్పుడు నీ జీవితం బాగుండాలని నేను మందలిస్తున్నాను. అయినా ఇంట్లోంచి కూడా చెప్పకుండా వెళ్ళిపోయిందంటే ఎవరితో లేచిపోయిందో.
వసే,
ఏంటమ్మా?
నువ్వు మీ నాన్న కలిపితే నా గుండెరా, అది రెండు ముక్కలుగా చీలుతుంటే బాధగా ఉందిరా.
మా
నాన్న వసి, ఇంట్లో ఒకే మాట, ఒకే ఆలోచన, ఒకే అభిప్రాయం ఉండాలని నా కోరికరా. ఆ కోరిక తీరాలంటే మీ నాన్నైనా నీ మాట వినాలి, లేదా నువ్వే.
ఆ చెప్పు సూరమత. ఆ అందాయి ఫొటోస్ అందాయి. ఒకసారి అబ్బాయికి చూపించాక ఏ విషయం చెప్తాను. రై, నేను నిన్ను మూడే మూడు ప్రశ్నలు అడుగుతాను, సమాధానం తెలిస్తే చెప్పు, వదిలేస్తాను. ఆ అమ్మాయి ఏమై ఉంటుంది? ఎక్కడికి వెళ్ళింది? ఎందుకు వెళ్ళింది? చెప్పరా. మౌనం సమాధానం చెప్పదురా, తమరు నోరే చెప్పాలి. చెప్పు.
తెలియదు నాన్న, నాకు తెలీదు,
అలా నెమ్మదిగా కాదు, నా చెవులు కనబడేటట్టు చెప్పు. అర్థం కాని నీ మనసుకి అర్థమయ్యేటట్టు చెప్పు.
నాకు తెలీదు తెలీదు తెలీదు. కానీ నాకు తెలిసిందల్లా ఒక్కటే, తను కూడా నన్ను ప్రేమిస్తుందని.
చూసావా వాడేం మాట్లాడుతున్నాడో? నువ్వు రోజు పూజ చేసి ఆ దేవుణ్ణి అడుగు, వాడికి బుద్ధి ఇమ్మని.
కుదిరితే అదే దేవుణ్ణి సహస్ర ఎక్కడుంది అడుగమ్మా.
ఏయ్, రారా. కనిపించి మాయమైపోయే అమ్మాయి మాయలో పడి వాడి టైం వేస్ట్ చేసుకోవద్దని చెప్పు. ఇదిగా ఈ ఫోటోలు చూపించి ఈ అమ్మాయితోనే వాడి పెళ్ళని చెప్పు. తీసుకో. ఎలా
వసి, మీ నాన్న నీకు ఈ ఫోటోలు ఇమ్మన్నాడు రా. ఈ అమ్మాయితోనే నీ పెళ్ళి అంట.
Where are you, Sahasra? Where are you, Sahasra? Where are you, Sahasra?
అమ్మాయి గారు లేరు. సార్ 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 సార్, అమ్మాయి గారు లేరు సార్. సార్, అమ్మాయి గారు దూకేశారు. నేను ఎక్కడున్నారో ఏంటో. సార్ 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 సార్, ఇక్కడ ఉన్నారు.
దమ్మరదం మిట్ జాయే హమ్ బోలో సుబశాం. ఏంట్రా ఏమైంది?
పాము సార్.
నీకిచ్చిన పాలు నేను తాగేశానని నీకు ఆ కసి కోపం అంతే కదా? అసలు మా ఫ్యామిలీ అంతా మీ ఫ్యాన్స్మే. మా తాత పేరు నాగేశ్వరరావు, మా నాన్న పేరు నాగభూషణం, మా అమ్మ పేరు నాగమణి, మా ఆవిడ పేరు నాగలక్ష్మి, మా అబ్బాయి పేరు నాగ చైతన్య. ఆఖరికి చిన్నవాడైనా సరే నాగశ్విన్ అని పేరు పెట్టుకున్నాం. అందుకని మనము మనము ఒక్కటే. ఈ ఒక్కసారికి క్షమించి నన్ను వదిలేయి please please please. Thank you very much. I love you.
Sir, మీ ఒక్కగానొక కూతురు సూసైడ్ పాయింట్ లేదు సార్.
ఏంటి ఏమైంది? నా కూతురికి
దూకేసింది సార్.
దూకేశావా?
పదండి సార్, చూడండి సార్, దూకేసింది సార్.
అమ్మా! కళ్ళు దొబ్బాయా?
అంటే
ఒక పక్క కథ అంత ఇంట్రెస్టింగ్ గా ఉంటే అవతల గురుగారు వెయిట్ చేస్తుంటారు. పద.
గురుగారు, గురుగారు
గురుగారు ఆ కోటుంది గురుగారేడి?
సార్, అగోండి షూ. గురువుగారు లేరు.
షూ
కోటు ఉంది, షూ ఉన్నాయి.
అమ్మో హెచ్చరిక. షూ కోటు. అమ్మా ఎక్కడున్నాడు?
ఉన్నారు. అమ్మయ్యా.
ఏం చేస్తున్నాడు రాయన?
ధ్యానం అన్న అయి ఉండాలి, తపస్సు అన్న అయి ఉండాలి సార్.
ఆ రెండిటికి తేడా ఏంటి?
ధ్యానం అనుకోండి గంటలో బయటకు వస్తారు, తపస్సు అనుకోండి కొన్నేళ్ళు పట్టొచ్చు.
ఓహో
అప్పుడు మీ ఒక్కగానొక్క కూతురు గారి పరిస్థితి ఏంటి సార్?
కదా.
ఏంటి సార్ ఆ కన్నీళ్లు?
చెప్పండి సార్, ఏం జరిగింది?
మా నాన్న గుర్తొచ్చారు. ఆ రోజు మా నాన్న మీద అరవకుండా ఉండాల్సింది. అమ్మ బిడ్డ ఆకలి గురించి చూస్తుంది, తండ్రి బిడ్డ భవిష్యత్తు కోసం చూస్తాడు.
మాకిప్పుడు అర్థమైంది సార్, మీరు మనసులో ఏదీ దాచుకోకుండా అన్ని నిజాలే చెప్తున్నారు.
బ్రదర్, నీకు ఇంకో నిజం చెప్పనా?
చెప్పండి సార్.
చెప్పండి.
ఇతనేమో రాయి మీద కూర్చున్నాడు.
నిజమే.
నువ్వేమో
మీరన్ని నిజాలే చెప్తారు కదా, మీరే చెప్పండి.
రాయి అనుకుని మసాలా మీద కూర్చున్నావు.
I see. Hello.
Final గా మా నాన్నగారు పంతం నెగ్గించుకున్నారు. తను అనుకున్న సంబంధం కంచుకట్ల ఫ్యామిలీని దించాడు ఇంట్లోకి.